హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? సో వీడియోలు చాలా లేటుగా వచ్చేస్తున్నాయి, బిజీగా ఉండడం, టైం లేకపోవడం. నెక్స్ట్ వచ్చేసి వాయిస్ చేంజ్ అయిపోయిందండి, అసలు మాట్లాడడానికి కూడా రావట్లే. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టంగా ఉంది, అందుకే స్లో స్లోగా వచ్చేస్తాయి. సో ఇక్కడ వచ్చేసి నేను లాస్ట్ బ్లాగ్ కంటిన్యూషన్ షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి ఇక్కడ పిల్లలు అయితే డ్యాన్స్ వేస్తున్నారు, ఏదో వాళ్ళ ఎగురుడు పిచ్చి గంతులు అయితే వేస్తున్నారు. మేము ఇప్పుడు తింటున్నాం అన్ని. టైం వచ్చేసి లెవెన్ థర్టీ ఫైవ్ అయింది, చూసారు కదా. తిని ఇప్పుడు బయలుదేరాలి. సో షాపింగ్ అన్నీ అయ్యేసరికి టైం చాలానే అయ్యింది. పిల్లలైతే తినేశారు, ఇంకా ఇక్కడ మేము తింటున్నాము, తినాలి. సో పిల్లలు తినిపించి కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా మేము కూడా తిన్న తర్వాతకి లగేజ్ తీసుకొని మా సొంత ఊరికి వెళ్తున్నామండి. అసలు టైమే లేదు కదా, పిచ్చి పిచ్చిగా అన్నీ సర్ది పెట్టేసుకున్నాము. సో ఇంకా మా బాబాయ్కి ఆటో ఉండే, ఆటోలో అన్నీ వేసేసుకొని ఆల్మోస్ట్ ఇంటి నుండి స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయిందండి. ఆ రోజు ట్వెల్త్ రోజు అంటే ఇంకా థర్టీన్ కూడా వచ్చింది అనుకోండి. ఇంకా లగేజ్లో అంటే మ్యాక్సిమం పూజకి సంబంధించిన కొన్ని లగేజ్ అయితే ఆటోలో పెట్టి పంపించేసాము. ఇంకా మేము పిల్లలతోనైతే కారులో బయలుదేరుతున్నాము. నైట్ జర్నీ చాలా బాగుంటుంది. మేము ఎస్టర్డే జర్నీనే చేసాము, మార్నింగే జర్నీనే అయింది. రాగానే వెంటనే షాపింగ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు జర్నీనే. కూల్గా ఉంది రోడ్ అంతా, పీస్ఫుల్గా ఉంది కదా, ప్రశాంతంగా వెళ్తున్నాము. ఇది మా సొంత సొంత ఊరు అంటే నానమ్మ తాతయ్యది, మా డాడీ వాళ్ళ పేరెంట్స్ది అన్నట్టు. ఎప్పుడు రాలేదు, అంటే ఎప్పుడు ఇన్ the sense మేము పుట్టి పెరిగింది ఇక్కడనే. కానీ ఇంకా చదువులని హాస్టల్లో వెళ్ళడము, తర్వాతకి marriages, transfers, busy busy life మాది తెలుసు కదా మీకు. నెక్స్ట్ ఇక్కడ ఇల్లు లేకుండేనండి, డాడీకి ప్లేస్ వచ్చింది. బట్ ఇల్లు కట్టాలి అంటే ఇప్పుడంతా ఈ రోజులలో ఇల్లు కట్టాలంటే ఎంత ఉందండి ఖర్చు. అందుకనేసి మేము ఇంకెల్లు లేదు కదా అని ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ చూయించలే మేము. డాడీ వాళ్ళు పొలం చేసుకుంటారు, రావడం అలా ఉండే. కానీ ఈ ఇయర్ ఎల్లమ్మ తల్లి ఏమంటారు పండగ చేస్తున్నారు ఊరు మొత్తంలో. అంటే మా మా క్యాస్ట్ అయినా లేదంటే పాలోళ్ళు అంటారు చూడండి, అలా చేస్తున్నాం అన్నట్టు. మా ఊర్లో సగం మేమే ఉంటాము. అందుకని ఇంకెల్లమ్మ తల్లి గుడి కట్టినారు, చిన్న గుడి కాస్త పెద్ద గుడి అలా కట్టడం వల్ల, పండగ ఉండడం వల్ల లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు. వన్ ఇయర్ కాకముందు సెవెన్ మంత్స్లో ఒక టూ రూమ్స్ వేసుకున్నామండి. సో అందుకే ఇంక ఇక్కడ పండగ ఉంది కాబట్టి ఇంకా గృహప్రవేశం మా కోసం ఎదురు చూసారు. మాకేమో టైం లేకుండా కుదరకపోయేది. సో అన్నీ ఒకటే రోజు అయిపోయాయి. ఇంకా నైట్ రాగానే మా మాకంటే ముందే మమ్మీ వచ్చేసి ఇలా అంతా నీట్గా చేసేసుకొని నైట్ అంతా నిద్ర లేదు ఏదో. మళ్ళీ వెంటనే నాలుగింటికి పూజ చేసుకొని తెల్లవారుజామున ఇంట్లో అయితే మేమే సింపుల్గా పాలు పొంగించుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ పండగ స్టార్ట్ అయ్యి టూ డేస్ అయింది, ఫైవ్ డేస్ చేస్తున్నారండి పండగ అయితే. సో టూ డేస్ అయింది. ఇంకా థర్డ్ డే రోజు ఇలా మేమైతే సింపుల్గా మా మేము కూడా వచ్చేంత వరకు ఉన్నదే, ఇద్దరం ఆడపిల్లలం కదా, అందరితో చేసుకుంటే బాగుంటుందని.
రోజు కొబ్బరికాయ కొట్టాలంటే గుండె
ఇటుండు, ఎదురుంగుండు మా.
చేయడం కాదు, తీసి అవి కొట్టేసి కుంకుమ ప్యాకెట్ పట్టుకోవాలి ఎమ్మటే.
ఏ ఉందిలే.
అగో దాన్ని
ఎమ్మటి పట్టుకోవాలి కుంకుమ పసుపు ఇంత వేయాలి.
కుంకుమ ఆగా అగో ఆడుంది. ఆగా.
మూడు సార్లే జరుగురిగా.
బోర్లే అది.
బోర్లే.
బోర్లే కొట్టేసింది.
కొట్టు ఇక గట్టిగా.
కొట్టు గట్టి కొట్టు.
ఇంకా వెరీ గుడ్. అల్లబెట్టు, పెట్టుక పసుపు కుంకుమ ఏరి మంచి పెట్టు. అది నీళ్ళు నిలబెట్టు.
ఆరింటిలోపు అయితే అయిపోయిందండి పూ అంటే పూజ చేసుకోవడం అన్నీ. నైట్ నుంచి ఏదో ఒకటి ఇంటికి వచ్చేసరికి టూ అయింది. టూ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అలా అలా జస్ట్ వాలిపోయి వెంటనే ఇంకా పనులు స్టార్ట్ చేసి ఫ్రెష్ అప్ అవి ఇలా. సో ఇంక లోపు మనం పండగ చేయాలి. అసలైన పండగ ఫిఫ్త్ డే రోజు ఉంది. మనం మామూలుగా అయినా ఇంట్లో పాలు పొంగించుకొని వెళ్తే బాగుంటుంది కదా పండగ చేసుకుంటాని. సో ఈ విధంగా అయితే ఇంకా మేమే సింపుల్గా చేసేసుకున్నాము. అసలు టైమే అసలు ఎలా అయిందంటే ముందు ముందు మీకు వీడియోస్ వస్తాయి చూడండి. హడావిడి హడావిడిగా అయిపోయింది అసలు. మేము రావడం లేట్, వాళ్ళు ఉన్నదే మమ్మీ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలం కదా, ఇద్దరు ఉండాలి అని మమ్మీ ఆశ. ఎంత ఫాస్ట్గా అయిపోయినాయి అంటే ఎంత ఫాస్ట్గా అయినా మొత్తానికైతే చక్కగా అయింది. ఇది అండి మా సొంత ఊరు. మమ్మీ వాళ్ళకి ఈ ప్లేస్ వస్తే మమ్మీ వాళ్ళు అయితే కట్టేసుకున్నారు ఇల్లు. ఎందుకంటే ఇలానే పండుగలు అవుతూ ఉంటాయి. ఎంత హోమ్ టౌన్లో టౌన్లో ఉన్నా అప్పుడప్పుడు విలేజ్కి రావాలి, చక్కగా ఉంటుంది. నాకైతే భలే ప్రశాంతంగా అనిపించింది చాలా. సో ఈరోజు ఇలా మేమైతే సింపుల్గా గృహప్రవేశం వెళ్ళాం కదా. ఈరోజు ఊర్లో వచ్చేసి విగ్రహ ఆల్రెడీ ముందు రోజు విగ్రహ ప్రతిష్ట హోమాలు అయిపోయాయి. ఈరోజు అయితే ఊరేగింపు ఉందండి ఈవినింగ్.
గుడి ఉడతరా.
సో దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. తర్వాతకి నెక్స్ట్ డే వచ్చేసి బోనం ఎత్తుతారు. అలాగే ఆడపిల్లలకి వడిబియ్యం పోయాలి, అది నెక్స్ట్ డేనండి. తర్వాతకి మేకలు కట్ అవ్వడం అలా అలా అయితే ఫైవ్ డేస్ అయితే ప్లాన్ చేస్తారు. ఇంటి ముందే మాకు ఎల్లమ్మ తల్లి అల్ల గుడి అంటారు కదా, అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకొని ఇంటికి వచ్చేసి చక్కగా పాలు పొంగిచ్చేసుకున్నాం. అన్నీ సూర్యోదయంకి ముందే అన్నీ అయిపోయాయి. సో నెక్స్ట్ ఇంకా పిల్లలు ఇప్పుడే లేసారండి, వాళ్ళకి పాలు ఇంకా మ్యాగీ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాతకి బెండకాయల కర్రీ ఏదో ఒకటి చేసేసి కాసేపు రెస్ట్ తీసుకోవాలి. మేము కూడా నైట్ అంతా నిద్ర లేదు కదా, ఈవినింగ్ ఉంటుంది ఇంకా మళ్ళీ అయితే. ఇంకో విషయం కూడా చెప్పాలండి. సో మా పేరెంట్స్ వచ్చేసి చాలా కష్టజీవులే. మేము మిడిల్ క్లాస్ కూడా కాదు, బిలో మిడిల్ క్లాస్ అనే చెప్తాను. నాకేమీ అలా నామూషి ఉండదు. మనం చేసే పని మనం ఏంటిదంటే ధైర్యంగా చెప్పుకోవడమే అసలైన గొప్పతనము. ఇంకోటి ఏంటంటే మా డాడీకి కూడా పెద్ద జాబ్ ఏం కాదు, సింపుల్గా చాలా తక్కువ. ఒకప్పుడైతే మంచి బిజినెస్ చేసేది, కానీ ఇప్పుడు అదంతా ఎవరు యూజ్ చేయట్లేరు కాబట్టి నార్మల్గా ఏదో చిన్న చితక జాబ్ చేసుకుంటూ మమ్మల్ని ఇంత పెద్దగా అంటే గొప్పగా చదివించి నన్ను అయినా మా చెల్లినైనా ఒక్కటైతే గట్టిగా మా డాడీ మాకు నేర్పాడండి, మనకి ఏమున్నా లేకున్నా మన ఇంట్లో మనము అన్నీ ఉన్నట్టే ఉండాలి, ఎవరిని కూడా ఇది కావాలి అని చేజాచి అడగకూడదు. అదే అయితే మేము బాగా మా బ నాకైనా మా చెల్లికైనా బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది, ఉంటే తింటాం లేకుంటే లేదు, కానీ ఇది నాకు లేదు అని వేరే వాళ్ళని ఎప్పుడు కూడా మేము అడగం. ఈవెన్ మా చెల్లి నన్నైనా, నేను మా చెల్లినైనా, మా పేరెంట్స్ మమ్మల్ని అయినా ఈ ఇల్లు వాళ్ళ కష్టార్జితంతోనే కట్టుకున్నారు. మేమైతే ఏ రూపాయి హెల్ప్ చేయలేదు. మేము కూడా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాము, ఫర్దర్గా ఇంకా చాలా ఉన్నాయిలేండి, చాలా చేయాలి, మేము కూడా ఆ స్టేజ్కి ఎదగాలి, మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, నేను మా సిస్టరు. సో చాలా కష్టాలు ఇంకా కష్టపడుతూనే ఉన్నాము. చూడాలి దానికి ప్రతిఫలం ఎప్పుడు వస్తుందో, దేనికైనా టైం రావాలంటాం కదా. మేమైతే పెద్ద హై ఏం కాదు, అలా అని లో కూడా కాదు, బిలో లో క్లాసే అండి. అయినా కూడా మా డాడీ గొప్పగా చదివించాడు. ఇక్కడే కాదు, మేము మా ఊర్లో ఎక్కడనైనా మా డాడీకి ఒక రేంజ్ ఉంది పేరు. ఇద్దరు ఆడపిల్లలనైనా ఎంత పెద్ద చదువులు చదివ చదివించాడని ఇదంతా అంటే తన కష్టం తను నమ్ముకుండు కాబట్టి ఈరోజు మేము ఇంత హ్యాపీగా ఈ స్టేజ్లో ఉన్నాం. ఒకటి చెప్తున్నాను, ఎవ్వరమైనా మన కష్టాన్ని నమ్ముకుంటే ఎప్పుడూ కూడా కింద పడము. సో చక్కగా కష్టపడాలి, దేనికైనా టైం వస్తుంది, ఎదుగుతాము అంతే. నాకు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, ఎందుకంటే మేము చాలా లో నుంచి పైకి వచ్చామండి. వన్ రూపీ కాదు, మేము పావుల దగ్గర నుండి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చామంటే అంత దేవుడి దయ, ఇంకా మా పేరెంట్స్ దయ అంతే. ఒకప్పుడు మేము మా పేరెంట్స్ మేము చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి తినటానికి కూడా కష్టమయ్యేది. అప్పటి కాలంలో అందరూ అంతేలేండి, చాలానే చూసాము. ఎప్పుడైనా పిల్లలకి కొన్ని కష్టాలు చూపియాలి, అప్పుడే వాళ్ళకి కష్టం విలువ, ఎలా ఎదగాలి, ఫ్యూచర్ విలువ తెలుస్తుంది. మేమైతే చాలానే స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. సో ప్రతి స్టడీలో ప్రతి విషయంలో మా డాడీ డేర్ అండ్ డాష్ ఉండడమే. ఇప్పటికీ కూడా మా డాడీ ఏదైనా కావాలి, ఏదైనా చేయాలి, ఇక్కడ ఇల్లు కట్టాలి, కానీ ఎక్కడ భయపడడండి, చాలా డేర్. అదే ధైర్యం నాకు మా చెల్లికి వచ్చింది. సో చాలా ధైర్యంగా ఉంటాం మేము, ఎంత పెద్ద కష్టాన్నైనా సింగిల్ టేక్లో ఓవర్కమ్ చేస్తాము. ఇప్పటివరకు సరే మీకు ఎప్పుడూ చెప్పలేదు, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పటివరకు మాకు మా పేరెంట్స్ని పక్కకు పెట్టేసేయండి. నా మ్యారేజ్ అయినాక నాకైనా మా చెల్లికైనా మాకు సొంత ఇల్లు లేదు. ఆ కల మరి దేవుడు ఎప్పుడు నెరవేరుతాడో తొందరగా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందుకే చెట్లు పెంచుకోవాలి.
ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి. ల్యాండ్ ఉన్నాయి కానీ అవి ఇక ఫర్దర్ వేరు కానీ కట్టుకోవాలండి. సొంతంగా ఒక నల్గొండలో మాకంటూ మేము కట్టుకోవాలి.
వద్దు అయితే
ఈ తిరుగుళ్ళన్నీ బంద్ చేస్తే కట్టుకోవడం చాలా త్వరగా. మాకు ఈ ట్రాన్స్ఫర్స్ అన్నీ ఇబ్బంది పెడుతున్నాయి మమ్మల్ని అయితే, ఎక్కడ ఉండనీయకుండా. చూద్దాం, ఏదైనా శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఆయన దయ. ఎప్పుడు ఏం జరుగునో తెలియదు, బట్ మనం రెడీ అయ్యి ఉండాలి. ఏమంటారు మీరు? సో ఇది ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటాయిలేండి. సో ఇంట్లో అయితే ఇంకా కొన్ని చెట్లు అయితే మా డాడీ స్టార్ట్ చేసినప్పుడే పెట్టాడు, అవే తెంపేసి ఇప్పుడు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి చేయాలి.
అలా పడే సరే కానీ ఏ ఎండ ఉంది రండి.
ఆ శారీస్ ఇప్పి నైటీలు తగిలించుకుంటే ఎంత హాయిగా ఉందో. ఎండ మాత్రం భయంకరంగా ఉందండి బాబు మా ఊర్లో కూడా, అసలు తట్టుకోలేకపోతున్నాము కొంచెం ఎండ.
అమ్మయ్యా ఎన్ని తెంపుకొచ్చుకున్నా.
పిల్లలు అయితే ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అవుతున్నారు. మార్నింగ్ మార్నింగే కళ్ళు తాగేశారు. మా ఊరి కళ్ళు సూపర్ టేస్ట్ ఉంటుంది లేండి. పిల్లలకి బాగా తాగించాం సమ్మర్లో. మా మా మిన్ను ఇంత ఎంజాయ్ చేస్తాడని అనుకోలే కళ్ళు విషయంలో, సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తుడు. మా కన్నయ్య నేను తాగంలేండి, మా సిస్టర్ మేము. పూజ అంతా అయిపోయేసరికి మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందండి. అప్పటి నుంచో చేస్తున్నాం కదా, పిల్లలకి మ్యాగీ చేస్తున్నాను, కళ్ళు తాగుతున్నారు. మా మిన్ను ఇంత ఎంజాయ్ చేస్తాడు అనుకోలే కళ్ళు. మా పెద్దోడు నాలాగే అస్సలు తాగడు. ఇంకా మా హస్బెండ్, మా చెల్లి, నేను అస్సలు మేము తాగము. ఇంకా మా డాడీ, మా మామయ్య వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ కదా, ఖచ్చితంగా తాగాలి, ఒంటికి మంచిది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతకి ఇంకా ఆఫ్టర్నూన్ బెండకాయ కర్రీతో తిని ఫుల్గా పడుకున్నారండి. ఈవినింగ్ అయితే పిల్లలు ఇలా వాటర్తో ఫ్రెష్ అప్ అయినాక నైట్ ఇంకా దేవుని ఊరేగిస్తున్నారు. ప్రతి ఒక్కరు ఇంటి నుండి ఒక బిందె నీళ్ళు తీసుకొని వచ్చి అభిషేకం ఇట్లా దేవుడి విగ్రహం పైన వేస్తాం కదా, అలా వేయమన్నారు.
అంతేనా మనం పోసేది లేదా ఇక ముట్టుకొని వద్దా? బిందయి బిందయి కొట్టు.
సో అక్కడైతే అయిపోయినాక ఇలా అండి పూజలు అయితే బాగా చేశారు. విగ్రహ ప్రతిష్ట, మా కులదైవం ఎల్లమ్మ తల్లి. మేమైతే దేవుని బాగా బిలీవ్ చేస్తాము, బాగా పూజలు చేసుకుంటాము. సో మంచి ఇక్కడ కూడా వచ్చి మొక్కేసుకున్నాను. సో వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ లాంగ్ అవ్వకుండా దీని ఫర్దర్గా వీడియోస్ మళ్ళీ వచ్చేస్తే కొంచెం తొందరగానే పెడతాను లేండి. ఓకేనా, బాయ్.